ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అందరు ఫాస్ట్ ఫాస్ట్గా లైవ్కి వచ్చి సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. లైవ్కి వచ్చేసేయండి. హాయ్ అండి, హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. వన్ మెంబర్ వాచింగ్ అండి. ఎవరు వచ్చారు లైవ్లోకి కొంచెం మెసేజ్ చేయండి. హైడ్లో మాత్రం ఉండకండి, మెసేజ్లు చేయండి. అలాగే లైవ్కి మాత్రం కొంచెం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా వచ్చిన వాళ్ళు ఫస్ట్ లైక్ ఇచ్చారు ఎవరు? R S M S universe. Hi sister, hi sister, hi Swathi sister కదా. Hi sister, welcome to our live. Hi అక్క అనుకుంటూ మా నరేష్ తమ్ముడు వచ్చాడు. వచ్చి నరేష్ తమ్ముడు హాయ్ తమ్ముడు, good good afternoon, welcome to our live తమ్ముడు. First like, thank you, thank you so much Swathi. Naresh తమ్ముడు సెకండ్ లైక్ ఇచ్చావు అనుకుంటున్నాను. ఫస్ట్ లైక్ ఇచ్చిందక్క, అవునా? ఓకే ఓకే తమ్ముడు, okay okay, thank you so much అండి ఫస్ట్ లైక్ ఇచ్చినందుకు. Okay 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 Swathi, S S అక్క, okay okay Swathi, thank you so much. లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much. Naresh తమ్ముడు గుడ్ ఆఫ్టర్నూన్, తిన్నావా తమ్ముడు? లంచ్ అయిపోయిందా? ఏం తిన్నావు తమ్ముడు? మామగారు హాయ్ అండి, hi, good afternoon, welcome to our live. తిన్నారా? Third like, thank you, thank you so much అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నరేష్ తమ్ముడు టుగెదర్ లైవ్ చేద్దామా? నేను దానికి లింక్ ఇచ్చాను, ఒకసారి లింక్ మీద క్లిక్ చేస్తే వస్తుంది, ట్రై చేసి చూడు. అయ్యా బాగాలేదా? ఎందుకు, ఏమైంది? పెట్టాను కదా నీకు నేను, ఒక్క నిమిషం మళ్ళీ పెడుతున్నా చూడు నీకు. నరేష్ తమ్ముడు మళ్ళీ వచ్చి.